ఇవ్వకూడదు అనుకోండి. అట్లాంటి హృదయంతో ఉండండి. అది సహృదయత. ఆ సహృదయత ఉన్న చోటికే భగవంతుడు వస్తాడు. ఈ బుగ్గలు వేసాము, ఈ బల్బులు వేసాము, మేము ఇంత పంద లైట్లు వేసాము, ఇంత పెద్ద పందిరేసాము. హృదయం నిండా ధర్మం ఉండాలి. ఆ ధర్మం ఉండాలంటే మనకేం తెలవాలి? నువ్వు కూర్చొని ఇట్లా వినాలి, శ్రవణం చేయగలగాలి, మంచి విషయాలు తెలుసుకోవాలి, మన బిడ్డలకు చెప్పాలి. మీ బిడ్డలకు ఏం తెలుస్తున్నది? ఏమి తెలియదు ఆ పిల్లలకు. అందుకే ఇప్పుడు చూడండి, మన కుటుంబాలన్నీ ధ్వంసం అయిపోయినాయి. ఎవడి ఇంట్లో ఎవడు ఉండట్లేదు. ఇప్పుడు ముసలి వాళ్ళంతా అల్లల్లాడిపోతున్నారు. ఇప్పుడు అరుగుల మీద కూర్చుంటున్నారు 60 ఏళ్ళు అయిన వాళ్ళు, 70 ఏళ్ళు అయిన వాళ్ళు. బయట వంగనే ఎవరైనా పలకరిస్తే పాపం వాళ్ళను. ఏమయ్యా బాగున్నావా పెద్ద మనిషి అంటే చచ్చే అనుకోవాడిగా. మొత్తం ఎక్కువైతే దుంకులాట, కోడలతోటి గుద్దుకుంటుంది. బయటనేమో దేవుడు ఎప్పుడు తీసుకుపోవాలంటది, లోపలికి పోయినా కోడలతో ఓట్లాడుతుంది. ఈ మనస్సు అంతా ఎందుకు వస్తున్నది? ఈ పాపం మన హృదయంలో ఎందుకు నిండుతున్నది అంటే పరమాత్మ యొక్క జ్ఞానం మన దగ్గర లేదు. పొద్దుగా లేస్తే మనం హిందువులము, సనాతన ధర్మం మనకు తెలుసు. ఆహాహా వాడు ఇట్లా చేశాడు, వీడు ఇట్లా చేశాడు అని లోకానికంతా చెప్తున్నాం. కానీ మనం ధర్మంగా ఉండాలి, మన జీవితం గొప్పగా ఉండాలి. మనం వ్యక్తిగతమైన జీవితంలో తప్పులు చేయొద్దు, నీతిగా జీవించాలి, ధర్మంగా జీవించాలి. ఎవడు చూసినా చూడకున్నా సరే ఇతరులు ఎరగకున్న ఈశ్వరుడు ఎరగడా? ఇగో ఆ పరమేశ్వరుడు నన్ను ఎప్పుడు గమనిస్తూ ఉంటాడు, నేను జాగ్రత్తగా ఉండాలని అనుకోవాలి. ఇందాక చెప్పాను చూడండి, నిన్ను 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 ఈ పిల్లల్ని నన్ను పరమేశ్వరుడు శ్రద్ధ పెట్టి సృష్టించాడు, ప్రేమతో తయారు చేసి పంపించాడు. చూడండి, మీరు పశువులు చూడండి, మీరు పందులు, కుక్కలు, ఏ జంతువులు చూడండి, ఏ కీటకాన్ని చూడండి, వాటన్నిటికీ నాలుగే, ఓన్లీ 4 ప్రోగ్రామ్స్. ఒకటి తినడం, రెండోది నిద్ర పడుకో, మూడోది భయం, సెక్యూరిటీ. ఎలుకైనా సరే బుక్కలో పోయి దాక్కుంటుంది, అది పామైనా సరే పుట్టలో పోయి దాక్కుంటుంది, చీమైనా సరే రంధ్రం చేసుకుని అందులో ఉంటుంది. ఒక పక్షి గిజిగాడని ఉంటుంది, అది గూడు ఎక్కడ కట్టుకుంటుందో తెలుసా? కరిగేట్లో నీళ్లుంటే నీళ్ళ మధ్యలో ఈత చెట్టు ఉంటే ఈత